అహ్మదాబాద్ విమాన ప్రమాదానికి సంబంధించినటువంటి అంశంలో ఎయిర్ ఇండియా స్పందించింది. వాళ్ళదే కదా విమానం, అంటే ఒకప్పుడు భారత ప్రభుత్వానికి సంబంధించినటువంటి సంస్థ, తర్వాత వాళ్ళు కొనుక్కున్నారు టాటా వాళ్ళు. ఆ టాటా వాళ్ళే ఇప్పుడు ఎయిర్ ఇండియా నడుపుతున్నారు. ఆ సంస్థ స్పందించింది. నివేదిక ప్రకారం చూస్తే విమానంలో ఎలాంటి ప్రాబ్లం లేదు, అంటే టెక్నికల్లీ ఎలాంటి ఇది లేదు, విమానంలో నిర్మాణంలో లేదు, అట్లాగే మెయింటెనెన్స్లో కూడా ఏ ప్రాబ్లం లేదు, ఇన్ టైం మెయింటెనెన్స్ జరిగిందని కూడా నివేదిక తేల్చింది. కాబట్టి మా వైపు నుంచి తప్పు లేదు అని తేల్చింది. మరి అవి ఎలా స్ట్రక్ అయిపోయినాయి? ఆయిల్ పైకి వెళ్తున్నప్పుడు రన్నింగ్లో ఎలా ఆగిపోయింది? ఇది కుట్ర లేకపోతే దాంట్లో ఉన్నటువంటి వేరే లోపం ఏదైనా ఉందా? వేరే లోపం ఉంది, ఈ స్విచ్లే ప్రమాదకారులు అంటూ మీడియా, సోషల్ మీడియాలో పెద్ద ఎత్తున స్టోరీలు వస్తున్నటువంటి సందర్భంలో ఇప్పుడు అమెరికాలోనూ యూరప్ దేశాల్లోనూ ఇది ఒక ట్రెండ్ అయిపోయింది. ఒక కప్పు మీదన ఇది.